నాకు ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ ఉన్నాయి. డెలివరీ టైంలో నాకు బ్లడ్ లేక చాలా ఇబ్బందులు పడ్డాను నేను. ఇప్పుడున్న బిజీ లైఫ్‌లో హస్బెండ్స్‌కి, పిల్లలకి వండి పెట్టడం వరకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. కిచెన్ గార్డెన్, న్యూట్రీ గార్డెన్ అంటే ఎవరు అంతగా పట్టించుకోరు. నమస్కారం. నా పేరు యాస్మిన్. మా హస్బెండ్ పేరు రఫీ. మా మ్యారేజ్ అయ్యి నేను బెల్లంకొండ గ్రామం వచ్చాను. మా మ్యారేజ్ అయినప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు నాకు ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ ఉన్నాయి. డెలివరీ టైంలో నాకు బ్లడ్ లేక చాలా ఇబ్బందులు పడ్డాను నేను. బేబీ కూడా వెయిట్ తక్కువ ఉండడం వల్ల తనకి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఫస్ట్ టైం మేడం గారు హౌస్ విజిట్‌కి వచ్చి చెప్పారు. కిచెన్ గార్డెన్ ఎలా వేయాలి, న్యూట్రిషన్ వల్ల బేబీ హెల్త్ ఎలా ఇంప్రూవ్ అవుతుంది, ప్రెగ్నెన్సీలో బ్లడ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది మేడం గారు కౌన్సిలింగ్ ఇచ్చారు. తర్వాత ఫుడ్ ప్రిపరేషన్ అనేది అంగన్వాడీస్‌లో కూడా చెప్పారు. ప్లస్ డైట్ అనేది కూడా చెప్పారు.
Andhra Pradesh community manager natural farming ఆ, లోని ఆరోగ్యం మరియు పోషకాహారం విభాగంలో అమలవుతున్నటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమం కౌన్సిలింగ్స్. ఈ కౌన్సిలింగ్స్ అనేవి ఎఫ్ఎన్ఎస్ సెషన్స్ ద్వారాగా మరియు గృహ సందర్శనల ద్వారాగా మేము ఇస్తుంటాము. అందులో భాగంగానే ఒకరోజు ఆ, హోమ్ విజిట్కి వెళ్ళినప్పుడు యాస్మిన్ అనే ఒక pregnant lady with her three years child మేము ఆవిడని కలవడం జరిగింది. అప్పుడు కలిసినప్పుడు కౌన్సిలింగ్ ఇస్తున్నప్పుడు ప్రెగ్నెంట్ మదర్ ఏ విధంగా ఆ, తీసుకోవాలి ఫుడ్ అని కౌన్సిలింగ్ ఇస్తున్నప్పుడు తను ఇంట్రెస్టెడ్గా తన హెల్త్ రిలేటెడ్ రిపోర్ట్స్ అన్నీ తీసుకురావడం జరిగింది. అవన్నీ చెక్ చేసినప్పుడు మాకు తెలిసింది ఏంటంటే తన హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంది.
మేము వాళ్ళ twenty four hour diet recall method ద్వారాగా వాళ్ళు తింటున్నటువంటి ఫుడ్లో ఏం గ్యాప్స్ ఉన్నాయని ఐడెంటిఫై చేసినప్పుడు వాళ్ళు జస్ట్ కార్బోహైడ్రేట్ రైస్ తీసుకుంటున్నారు, కొంచెం వెజిటేబుల్స్ ద్వారాగా మినరల్స్ అలాగా వాళ్ళకి కన్జంప్షన్ అనేది ఉంది, ప్రోటీన్ అనేది తక్కువగా ఉంది. సో ఈ గ్యాప్స్ అన్నీ ఫైండ్ అవుట్ చేసి మేము వాళ్ళకి ఒక డైట్ చార్ట్ అనేది ప్రిపేర్ చేసి చెప్పడం జరిగింది.
ఒక డైట్‌గా ఆకుకూరలు, పాలు, కోడిగుడ్లు, మాంసం అలాంటివి తింటే ఎలా బ్లడ్ ఇంప్రూవ్ అవుతది అనేది చెప్తే దాని ప్రకారం మేము ఫాలో అయ్యాం.
వాళ్ళు రెగ్యులర్గా ఇవి ఫాలో అవ్వడం అనేది మేము ప్రతి మంత్ కూడా త్రీ టైమ్స్ వాళ్ళకి హోమ్ విజిట్స్ చేసి వాళ్ళ కన్జంప్షన్ ఎలాగుందని చెక్ చేసుకోవడము, తర్వాత ఎవ్రీ మంత్ టూ టైమ్స్ అంగన్వాడీస్లో ఎఫ్ఎన్ఎస్ సెషన్స్ పెట్టి ఆ కౌన్సిలింగ్స్ ద్వారాగా తనకి అవన్నీ హెల్ప్ అయ్యి ఆ బిహేవియర్లో మేము చేంజ్ తీసుకురాగలిగాము.
ప్రెగ్నెన్సీ టైంలో బ్లడ్ తక్కువ ఉంది నాకు. సెవెన్ పాయింట్స్ ఉన్న బ్లడ్ మేడం గారు చెప్పిన టిప్స్ వల్ల బ్లడ్ ఇంప్రూవ్ అయ్యి నైన్ పాయింట్ ఫోర్ గ్రామ్ పెరిగింది. అయితే ఆహ్, ఆకుకూరలతో చేసిన రైస్, రాగి పిండితో పాన్ కేక్స్ ఆ చెప్పిన విధానంతో మేము ఇంట్లో చేయడం వల్ల బాబు కూడా ఇష్టంగా తిన్నాడు. వెయిట్ కూడా ఫస్ట్ స్టార్టింగ్‌లో ట్వెల్వ్ కేజెస్ ఉన్నాడు. ఇప్పుడు బాబు weight thirteen point five kgs.
రెగ్యులర్గా కూడా iron rich foods every day వాళ్ళు నైట్ ఆ ప్రెగ్నెంట్ లేడీ యాస్మిన్ ఎవరైతే ఉన్నారో డ్రై డేట్స్ ఏదైతే ఉందో వాటర్లో సోక్ చేసుకొని మార్నింగ్ లెగవగానే తనకు అది టీ కాఫీకి బదులుగా ఈ డ్రింక్ సజెస్ట్ చేయడం జరిగింది. బ్రేక్ఫాస్ట్ ఆప్షన్లో వచ్చేసి మా రాగి ఫ్లవర్ బనానాతో ప్యాన్ కేక్స్ కానీ స్ప్రౌటెడ్ సీడ్స్ కానీ ఆప్షన్స్ తనకి ఇలాంటివి ఐరన్ రిచ్గా ఏదైతే రెసిపీస్ ఉంటాయో అవి సజెషన్ చేయడం జరిగింది. తర్వాత లంచ్ ఆప్షన్లో కూడా ఓన్లీ రైస్ వెజిటేబులే కాకుండా రైస్ని గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్తో వెరైటీ రైస్ చేసుకొని దాంట్లో దాల్ తీసుకోవడము, డైలీ ఒక ఫ్రూట్ కన్జంప్షన్ చేయమని సజెషన్ చేయడం జరిగింది. తనకి three years old baby boy ఉన్నారు. సో తను వచ్చేసి ఉండవలసిన వెయిట్ కంటే కొంచెం మోడరేట్గా మాల్ మాల్నరిష్డ్గా ఉన్నారు. బయట నుంచి తెచ్చిన బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఇవ్వకుండా ఇంట్లోనే స్నాక్స్ పీనట్స్ తోటి బిస్కెట్స్ చేసుకోవడం కానీ ఇలాంటి ఆప్షన్స్ అనేవి చెప్పడం దగ్గరుండి చేయించడం జరిగింది.
మా న్యూట్రీ గార్డెన్‌లోనే పాలకూర, మెంతికూర, గోంగూర, కూరగాయలు వచ్చేసి టమాటా కానీ, బీన్స్, బ్రింజల్ ఇలాంటివి వేయించారు మా చేత. అవి వేయించడం వల్ల వాటినే మేము యూజ్ చేస్తున్నాం. ఆ వరకు వచ్చేసరికి న్యూట్రీ గార్డెన్‌కి ముందు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు న్యూట్రీ గార్డెన్ వేసుకున్న తర్వాత చాలా వరకు హెల్త్ బెటర్ అయింది.
ఇదే విధంగా ఈ యాస్మిన్కి మేము ఎలాగైతే తన హెల్త్ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయడానికి హోమ్ విజిట్స్ ద్వారాగా, కౌన్సిలింగ్ ద్వారాగా మేము హెల్ప్ చేయగలిగాము, అలాగే ఎంతోమంది ప్రెగ్నెంట్స్ కానీ, లాక్టేటింగ్ కానీ, ఈవెన్ ఎస్హెచ్జి విమెన్ హౌస్ హోల్డ్స్కి వెళ్ళినప్పుడు, ఎస్హెచ్జి మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు ఈ health and nutrition activities, counsellings కానీ, homestead food production, it means maintenance of backyard gardens, backyard poultries, ముఖ్యంగా ఫార్మల్ న్యూట్రిషన్ స్కూల్ అండి. ఇది మేము topic wise, year calendar wise మేము ఆ టాపిక్స్ని సెలెక్ట్ చేసుకొని చేయడం జరుగుతుంది. ఫార్మల్ న్యూట్రిషన్ స్కూల్ అనేది అది కామన్గా విమెన్ గ్యాదర్ అయ్యే ప్లేసెస్, విమెన్ అయినా మేల్ మేల్స్ అయినా ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో ఆ టాపిక్కి సెలెక్ట్ అయ్యే టార్గెట్ గ్రూప్ని ముందుగానే మేము కలిసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నెక్స్ట్ డే అంగన్వాడీస్లో కానీ కామన్ ఏరియాస్లో కానీ మేము ఆ సెషన్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇలాంటి ఇంటర్వెన్షన్స్ చేపించడం ద్వారాగా, ఎఫ్ఎన్ఎస్ సెషన్స్ పెట్టడం ద్వారాగా, థీమాటిక్ క్యాంపెయిన్స్ ద్వారాగా, ఇలాంటి కొన్ని యాక్టివిటీస్ హెల్త్ అండ్ న్యూట్రిషన్లో మేము చేసే యాక్టివిటీస్ ద్వారాగా కొంతవరకు మేము మార్పు తీసుకు తీసుకురాగలిగాము.
బట్ న్యూట్రీ గార్డెన్ వేసుకోవటం వల్ల పిల్లలకి కానీ, హస్బెండ్‌కి కానీ, మన హెల్త్ కానీ, మన ఇంట్లో వాళ్ళ హెల్త్ కానీ బాగుంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా న్యూట్రీ గార్డెన్ వేసుకోవాలి. దానికంటూ కొంచెం టైం స్పెండ్ చేయాలి.